హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. చాలా రోజులైందండి వీడియో చేయక, అన్ని షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను, వీడియో అప్లోడ్ చేయట్లేదు. సో ఇవాళ ఫస్ట్ వీడియో ఈ 2026లో ఇవాళ సమ్మక్క సారలమ్మ చేసుకుంటున్నాను. మాకు ఇంట్లో ఉందన్నమాట. ఇంట్లో చేసుకొని గద్దెల దగ్గర ఒడిబియ్యము అమ్మవారికి సమర్పించుకొని వస్తాను అనమాట. సో ఇవాళ మా అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను చూడండి. అలాగే అమ్మకి ఓడిబియ్యము, కళ్ళు శాఖ అండ్ కోడి. ఇదిగోండి అమ్మవారు సమ్మక్క సారలమ్మ అమ్మవారికి బంగారం అంటే బెల్లం. సో ఇంట్లోనే ఇలా పూజ చేసేసుకొని అక్కడికి వెళ్ళి అమ్మవారి గద్దెలు ఉంటాయండి ఇక్కడ మాకు రేకుర్తిలో. ఆ రేకుర్తి దగ్గర వేసేసి వస్తాం అనమాట. ఓడి బియ్యంని అంటే మనం బంగారం సమర్పించుకుంటే బంగారం, ఓడి బియ్యము, మన మొక్కులు ఏమైనా ఉంటే అక్కడ చేసుకునే వాళ్ళు ఉంటారు, మనం ఇంట్లో ఉండే చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. ఇదిగోండి ఆ కోడి నిద్రపోతుందిరా. అదిగోండి కోడిని కూడా తీసుకొచ్చాం, అది మంచిగా నిద్రపోతుంది. ఎంత ముద్ద నిద్ర లేవనా కోకో ఓయ్. అదిగోండి ఆ కోడి, అది నిద్రపోతుంది కోడి. సో ఇదండి ఇవాళ వీడియో. గద్దెల దగ్గరికి వెళ్ళి వీలైతే వీడియో షేర్ చేస్తాను. ఓకే, ఇది సమ్మక్కది, ఇది సారలమ్మది ఓడి బియ్యం. ఫస్ట్ ఒక రోడ్ బియ్యము, సో ఇది మా రేకుర్తిలో సమ్మక్క సారలమ్మ గద్దెలండి. సో అక్కడికి వెళ్ళేసి అమ్మవారికి ఇలా ఓడిబియ్యం అమ్మవారికి అప్పచెప్పేసి వచ్చానండి. సో వీలైన వాళ్ళు మేడారం వెళ్తారు, వీలు కాని వాళ్ళు కొందరు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి దగ్గర దగ్గర చిన్న చిన్న విలేజెస్లో కూడా ఇలా పెడతా ఉంటారు అనమాట గద్దెలు. సమ్మక్క సారలమ్మ, పడిగిద్దరాజు. సో ఇలా వీళ్ళ ముగ్గురిది గద్దెలు ఉంటాయన్నమాట. యాక్చువల్లీ 28, 29, 30, 31 అన్నారు. సో 28, 29, 30 ఏంటంటే అమ్మవారి గద్దెల మీదకి వస్తారనమాట. అమ్మలు రావడం అంటే ఏంటంటే అమ్మ కుంకుమభరణి రూపంలో ఉంటుందండి. సో అమ్మ ఆ కుంకుమ భరణి తీసుకొచ్చి అలా 3 డేస్ సమ్మక్క ఒకరోజు వస్తుంది, సారలమ్మ ఒకరోజు వస్తుంది, పడిగిద్ద రోజు ఒక్కరు వస్తాడు. జంపన్న అంటే ఆ వాగు ఉంటుంది చూసినారా, అది జంపన్న వాగు అనమాట. సో ఇక్కడ అమ్మ ఆశీర్వచనం ఇస్తుందండి, చాలా బాగా ఇస్తుందండి ఆశీర్వచనం అయితే. నిజంగా సమ్మక్క వచ్చి మనతో పలకరిస్తుంది అన్నట్టే అనిపించిందండి. సో ఇలా అమ్మవారిని ఇలా కొలుచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. అనుకోకుండా సమ్మక్క సారలమ్మ చేసుకున్నాను నేను. ఏదైనా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. సమ్మక్క, సారలమ్మ, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ ఏదైనా నాకు మా దుర్గమ్మనే అనుకుంటానండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ, జై దుర్గా.